Everyone, welcome back to my YouTube channel. ఈ రోజు మా అన్ని పొద్దు పొద్దున్నే లేపేసి బీచ్ కి తీసుకొచ్చాడు జాగింగ్ చేద్దాం అని. తీరా వచ్చేసరికి ఆడేంటో జాగింగ్ చేయకుండా ఆడుకుంటున్నాడు. సర్లే చేపల బోట్లు వస్తాయి కదా, ఏమన్నా చేప తీసుకుని ఇంటికి వెళ్ళి వంట వండుదాం అనుకుంటున్నాను.
అక్కడ పడిపోయిన కొబ్బరి చెట్టు ఉండి అక్కడికి వెళ్ళి మా అన్నయ్య ఆడుకుంటున్నాడు. ఆ చెట్టు ఎక్కి దూకుతున్నాడు. ఈలోపే సముద్రంలో వేటకెళ్ళిన బోట్లు కూడా వచ్చేసి ఇంకా బోట్ల దగ్గరికి వెళ్ళాము చేపలు తీసుకుందామని. కానాకంతలు అయితే తీసుకున్నాను. ఇవి నూట యాభై రూపాయలంట. ఇంటికి వచ్చాక మా అమ్మ ఆ చేపలు శుభ్రం చేయడం మొదలుపెట్టింది. ముందుగా వాటికి ఉన్న తోకలు అవి కట్ చేసింది. చేపలు ఎలా శుభ్రం చేస్తుందో చూడండి, మా అమ్మ చాలా బాగా చేస్తుంది. ఆ లోపల గిల్స్ అవి కూడా తీసేయాలి, మొత్తం క్లీన్ చేయాలి. ఈ చేపలు అయితే నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చేప లోపల కూడా క్లీన్ చేసుకోవాలి మొత్తం. చేపలు నేలకేసి తోమాలి బాగానే, దాని మీద ఉన్న పులుసు అవి ఊడిపోయేలా తోముకోవాలి. ఈ చేపలు ఇప్పుడు ఫ్రై చేస్తాం కాబట్టి చేపకి నాట్లు ఉంటే బాగా ఫ్రై అవుతాయి. అందుకే మా అమ్మ నాట్లు పెడుతుంది. చేప అంతా నాట్లు పెట్టుకోవాలి. ఆయిల్ బాగా లాక్కుని బాగా ఫ్రై అవుతాయి. మసాలాలు అవి కూడా బాగా లాక్కుంటాయి. చూడండి మా అమ్మ ఎంత ఫాస్ట్గా పెడుతుందో. ఇప్పుడు మ్యారినేషన్ కోసమని ముందుగా పసుపు తీసుకుంటున్నాను. పసుపు, ధనియాల పొడి కొంచెం, కారం కారం కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. గరం మసాలా కూడా తీసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి ఆ చేపలకు సరిపడిగా. అందులో ఒక నిమ్మకాయ బద్ద కొంచెం పిండుకుని అవి ముద్దగా కలుపుకోవాలి. తర్వాత నెక్స్ట్ అవి చే చేపలకు మ్యారినేట్ చేసేయడమే. ఆ మసాలా మ్యారినేట్ చేసేసి ఒక పావు గంట అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చేపలకి మొత్తం రాయాలి మసాలా, మొత్తం లోపల కూడా రాయాలి.
నెక్స్ట్ ఒక తాసు తీసుకుని తాసులో ఆయిల్ పోసుకోవాలి. తగినంత ఆయిల్ పోసుకోవాలి. ముక్కలో సగం ములిగే వరకు అంత. ఆయిల్ బాగా కాగిన తర్వాత చేపల ముక్క వేయాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేయాలి. ముందు వేస్తే ముక్క తాసు కంటికి పోతుంది. మళ్ళీ తీసేటప్పుడు సరిగ్గా రాదు, ముక్క చాలా వరకు తాసు కంటికి పోయి ఉంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వేపాలి. రెండు వైపులు బాగా వేపాలి. బాగా మనం వేగిందన్న తర్వాత దించుకోవాలి. ఇక నేను చేసింది ఏం లేదు, మొత్తం మా అమ్మే చేసేస్తుంది. చివరిలో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేపుకోవాలి. అంతే, ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.